శ్రీరామచంద్రాయ నమః. పద్యమాధుర్య వీక్షకులకు నమస్సులు. తెలుగు కవి చేసిన కవితా సేద్యం పద్యం, ఆనంద వైద్యం పద్యం, మనోరోగానికి మందులా పనిచేస్తుంది పద్యం. మల్లెల లాంటి పరిమళ భరిత పద్యములను మీకందిస్తున్నాను, విని భక్తి పారవశ్యంలో ఓలలాడండి. కాని ప్రయోజనంబు సమకట్టదు తా భువినెంత విద్యవాడైనను, దొడ్డరాజు కొడుకైనను అదెట్లు మహేషు బట్టి విద్యానిధి సర్వ విద్యలకు తానే గురుండు వినాయకుండు తానెనుగు రీతి నుండి నదేమిటి కాడడు పెళ్లి భాస్కరా. ఓ భాస్కర, లోకంలో తానెంత విద్యావంతుడైనను గొప్ప రాజుకు పుత్రుడైనను కాని కార్యము నెరవేర్చుకొనలేడు. అదెట్లనగా విఘ్నేశ్వరుడు శంకరుని పుత్రుడైనను విద్యానిధి అయి విద్యలకు గురువై ఏనుగు వలె నుండి కూడా పెళ్లి చేసుకునలేకయున్నాడు. కామిత వస్తు సంపదలు గల్గు ఫలంబరులాసపడచో నేమియు బిటడే నిసిరియేటికి నిష్ఫలమున భోయినన్ భ్రామిక పడ్డలోకులకు బండగనే మది ఎండిపోవగా ఏమి ఫలంబు చేదు విడదెన్నటికైన ముసిండి భాస్కరా. ఓ భాస్కర, లోకులకు కోరిన వస్తువులను ఇష్టపడిన ఎడల ఏ కొంచెమైనను ఇయ్యని వాని సంపదయున్నను నశించినను ఏమైనను ఉపయోగము లేనిదే యగును. ముష్టి చెట్టు పండినను ఎండినను ప్రజలకు లాభం లేదు కదా, దాని చేదు ఎప్పుడునూ వదలదు. కారణమైన కర్మములుగాక దిగంబడ వెనిగొందులన్ దూరిన నింతవారలకున్ తొల్లి పరీక్షిత్ శాపభీతుడై వారిది నొప్పులు పరిగా పై పదిలంబుగ దాగియుండినన్ క్రూరభుజంబుగ దంతహతి గూలడే లోకులెరుంగ భాస్కరా.
ఓ భాస్కర, ఎంతటి గొప్పవారికి గాని ఎచ్చట దాచిపెట్టుకున్నప్పటికీ దానము చేసిన కార్యములకు తగిన ఫలము కలుగుచూనే యుండును, కానీ తప్పిపోజాలదు. పూర్వము పరీక్షిన్ మహారాజు శమికు కొడుకగు భృంగి యొక్క శాపమునకు భయపడి సముద్రంలో మేడ కట్టించుకొని ఉండినప్పటికీ సర్పం చే కరవబడి చనిపోవుట లోకులకు స్పష్టంగా తెలిసినదే కదా. కులమున అక్కడక్కడ కుంఠిత ధార్మికుడొకడొకడే గలిగెదుగాక పెందరుచు గలుగగ నేరదు చెట్టు చెట్టునన్ గలుగగ నేర్చునే గొడుగు కామలు చూడగ నాదనాడ నింపలరగ నొకటొకటిన్ నయంబున చేకురుగాక భాస్కరా. ఓ భాస్కర, కులమునందు అక్కడక్కడ ధర్మబుద్ధి గలవాడు ఎక్కడో ఒక్కడ పుట్టగలడు, కానీ అంతటా ఉండరు. ప్రతి వృక్షమునందును గొడుగులకు తగిన కాడలు పుట్టవు. ఎక్కడనో ఒక చెట్టున చక్కని కాడ ఒకానొకటి పుట్టును. రాగ భావవాహినిలో ఊలలాడి తేనెలూరు తేట తెలుగు పద్యమాధుర్యాన్ని ఆస్వాదించారు కదా. పద్యమాధుర్యం అశేష తెలుగు ప్రజల మనస్సు గెలిచిన పౌరాణిక, చారిత్రక, ఆధునిక పద్యాలతో మీకు వీణుల విందు చేయనుంది. దయచేసి పద్యమాధుర్య ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.